ముందుగా మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నేనైతే కాస్త ఎక్కువ వేసుకుంటాను, మీకు ఎన్ని కావాలనిపిస్తే అన్నీ వేసుకోండి మీరైతే. గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత టమోటా వేసుకుందాం. ఇవ ఇవి రెండు వేసుకున్న తర్వాత కాసేపు ఉడికించుకుందాం ఇవన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు ఉడికి స్టార్ట్ అయింది. మనం ఇంకో పక్క గ్యాస్ అంటించుకొనేసి శనక్కాయలు వేపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు వేపుకుంటున్నాం మనము. పల్లీలు బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోండి మీరైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేగిపోయాయి. నేనైతే చాటలోకి తీసుకుని వస్తాను. ఇదిగోండి పల్లీలు వేగిపోయాయి. ఈ పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు ఉడికాయో లేవో చూద్దాం. పచ్చిమిరపకాయలు ఉడికిపోయాయి. అలాగే టమోటా కూడా ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనం గోంగూర వేసేసుకుందాం. నేనైతే రెండు కట్టలు గోంగూర తీసుకున్నా. మాకు రెండు కట్టలు అయితే సరిపోద్ది. మీరు ఒకవేళ తక్కువ జనాలు ఉంటే ఒక కట్ట అయినా సరిపోద్ది. ఇప్పుడు కొద్దిగా తిప్పుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే గోంగూర ఉడికిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, పొంగు ఎలా వస్తుందో. శనగిత్తనాలు ముందుగా, తర్వాత ఉప్పు, తర్వాత తెల్లవాయలు, ఈ మూడు బరకగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఉడికించిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న తర్వాత టమోటాలు వేసుకుందాం, ఉడికించిన టమాటాలు. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న తర్వాత గోంగూర కొద్దిగా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది గోంగూర పచ్చడి. అయిపోయింది మన గోంగూర పచ్చడి. తర్వాత పచ్చి ఎర్రగడ్డ తురుముకొని వేసుకోవడమే. ఇదిగోండి గోంగూర పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. మీరు వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.